Jagtial జిల్లా కేంద్రంలోని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసం నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి కలెక్టరేట్ కు తరలి వెళ్లారు. జీవన్ రెడ్డి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణంలో ఇల్లు కోల్పోయామని తమని ఆదుకోవాలని నిరుపేదలు జీవన్ రెడ్డికి లబ్ధిదారులు తమ గోడు వెళ్లబోసుకున్నారు. బిందెలతో నీళ్లు మోసుకుని ఇల్లు నిర్మించుకున్నామని, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు, మాకు ఇందిరమ్మ ఇల్లే కావాలి, మా ఇల్లు మాకు కావాలి అని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు మొరపెట్టుకున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణంలో ఇల్లు కోల్పోయిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులతో కలిసి ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కు ఆయన వినతిపత్రం సమర్పించారు. లబ్ధిదారుల గతంలో కేటాయించిన ఇందిరమ్మ ఇళ్ల పట్టాల కాగితాలు కలెక్టర్కు అందజేశారు. అనంతరం మాజీ మంత్రి జీవన్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు. 2008లో ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు మంజూరు చేసిందని, డబుల్ బెడ్రూమ్ నిర్మాణంలో ఇల్లు కోల్పోయిన లబ్ధిదారులకు అందరికీ ఇల్లు మంజూరు చేయాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. అర్హులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల మంజూరులో ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన వినతి పత్రంలో కోరారు.
పక్కా జరుగుతాం కదా, నువ్వే పంపు మాకు ఇక.
2008లో సార్ 4000 మంది లబ్ధిదారులను గుర్తించి 4000 ఇళ్ల నిర్మాణం కొరకు not started, some basement level, some lintel level,
8 or 9 వచ్చింది.
8
17 years.
అంతే కదా సార్. ఇప్పుడు అమ్మ అంటే మనం ఏదైతుందో అప్పుడు మనం 2008లో ఇచ్చిన స్థల స్కీమ్ మధ్యలో ఆగిపోవటము, తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏదైతున్నదో ఈ స్కీమ్ ఇట్లే మధ్యలో నిలిపివేసి డబ్బులు
ఇది నేను ఎంక్వైరీ చేసేసి
ప్లీజ్. అంటే నేను ఇంకొకటి sir, these are only the part which came to my notice. ఒక దాదాపు 300 దాకా నా దృష్టికి వచ్చినాయి సార్.
ఇవి నేను ఇమీడియట్గా 2 డేస్ ఎంక్వైరీ చేస్తాను.
వాళ్ళ అప్లికేషన్స్ ఇవన్నీ వాళ్ళకి అలాట్మెంట్ ప్రూఫ్
ఇప్పుడు అవన్నీ వెరిఫై చేయించి
ప్లీజ్, వాళ్ళ ప్రిఫరెన్స్ ఇప్పియండి అంతే. మాకు ఒకటి సమ్ ప్లాట్స్ టేకెన్ అప్పుడు ఏదైతుందో మీరు రిప్రజెంటేషన్ ఇది సార్ దయచేసి ఈ 1611 ఏదైతుందో మీరు మీ report sir, this is your report set by your, kindly see that it is expedited, please address. లబ్ధిదారులు అలాట్ అయినాయి సార్. ఈ 3500 ఇండ్లు లబ్ధిదారులు అలాట్ అయ్యి 20 మాసాలు గడుస్తుంది సార్. చెప్తాను. Thank you. వచ్చిన అందరికీ అర్హతకు అనుగుణంగా మనం ఆనాడు మన అర్హతలు గుర్తించే మనకు పట్టాలు ఇచ్చాం. ఇవాళ ఈ లోపల ఎవరన్నా అదృష్టం బాగుండి ఇల్లు కట్టుకుంటారు పాపం, సొంత ఇల్లు వచ్చింది కాబట్టి పక్క పోతారు. కానీ ఇండ్లు లేనటువంటి వారు ఇందులో ఎవరున్నా కానీ కలిసింది కదా, నేను మాట్లాడుతున్నా కదా. ఇప్పుడు 2008 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతున్నదో ఇల్లు లేని నిరుపేద వర్గాల వారికి అందరికీ కూడా ఇందిరమ్మ గృహ నిర్మాణ కార్యక్రమంలో భాగంగా అందరికీ గృహ నిర్మాణ కార్యక్రమం మంజూరు చేయాలనే ఒక భావన సంకల్పంతో సొంత స్థలాలు కలిగి ఉన్న వారికి ఏదైతుందో సొంత స్థలాలలో ఇండ్లు మంజూరు చేయడం ఒక అంశమైనట్టయితే, సాధారణంగా పట్టణాలలో సొంత స్థలాలు కలిగి కాబట్టి ఏదైతుందో వారి స్థలంతో పాటుగా ఇల్లు మంజూరు చేయబడే విధంగా వీళ్ళ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా Jagityal పట్టణాన్ని ఏదైతుందో ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక పట్టణంగా దీన్ని తీర్చిదిద్దాలనే ఒక సంకల్పంతో దాదాపు 4000 లబ్ధిదారులను గుర్తించి ఈ 4000 ఇండ్ల నిర్మాణానికి కావాల్సినటువంటి ఒక స్థలాన్ని ఏదైతుందో సేకరించి, అంటే ల్యాండ్ అక్విజిషన్ ద్వారా ప్రభుత్వం స్థలాన్ని కొనుగోలు చేసి ఈ 4000 ఇండ్లకి ఏదైతుందో లేఅవుట్ చేసి తలా 80 గజాలు, తలా 80 గజాలు వారి కేటాయింపు చేసి లేఅవుట్ ద్వారా ఇండ్లు కూడా మంజూరు చేయడం జరిగింది. ఆ ఇండ్లన్నీ కూడా నిర్మాణ దశలో ఉండగా కొన్ని ఏదైతుందో బేస్మెంట్ లెవెల్కి వచ్చినాయి, కొన్ని లెంటల్ లెవెల్కి వచ్చినాయి, కొన్ని రూఫ్ లెవెల్కి వచ్చినాయి, కొన్ని నిర్మాణం ఆరంభంలో ఉన్నాయి. ఈ 4000 లబ్ధిదారులు ఏదైతుందో అప్పటి ప్రభుత్వం వారు నిరుపేద వర్గాలుగా గుర్తించి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. ఎంపిక ప్రక్రియ అనేది మన ప్రధానమని చెప్పంటున్నాం. ఈ 4000 ఇండ్లకు సంబంధించి this is the list made out by them. 4000 ఇండ్ల లిస్ట్ అనేది ఇందులో కొన్ని not started ఉన్నాయి, కొన్ని బేస్మెంట్ లెవెల్ ఉన్నాయి, కొన్ని లెంటల్ లెవెల్ ఉన్నాయి, కొన్ని రూఫ్ లెవెల్ ఉన్నాయి. ఈ విధంగా డిఫరెంట్ స్టేజెస్ ఉన్నాయి ఇండ్లు ఇవన్నీ. సరే, తర్వాత 2009 తదుపరి తెలంగాణ ఉద్యమం తీవ్రతరం కావటం, ఆ ఉద్యమ సమయంలో ఏదైతుందో మరి వాస్తవంగా ప్రభుత్వం దృష్టి కేంద్రీకరిస్తే నిర్మాణం పూర్తి అయిపోతుంది. ఆ నిర్మాణాలు ఏదైతే పూర్తి కాలేక ఏదైతుందో 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, నూతనంగా ఏర్పడ్డ తెలంగాణ ప్రభుత్వం అప్పటి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఏదైతున్నదో ఈ 4000 ఇళ్లను యథావిధిగా నిర్మాణం చేపడితే మనకు ఆల్రెడీ వెచ్చించిన నిధులు వినియోగానికి వస్తుండే. ప్రభుత్వం ఏదైనా it's a continuous body. వెచ్చించిన నిధులు అనేది ఏదైతుందో మనం వాటిని వినియోగించుకునే ఒక ప్రయత్నం చేయకుండా ఈ 4000 ఇళ్ల మధ్యలో నిలిపివేసి అందులో నుండి దాదాపు ఒక 2000 స్థలాలను ప్రభుత్వం అంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వేరియస్ లెవెల్స్ ఉన్నట్టుగా స్థలాలన్నీ తీసేసుకొని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ పథకాన్ని నూతనంగా అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చేపట్టినటువంటి యొక్క నిర్మాణాలు కానీ లబ్ధిదారులు కానీ వాళ్ళ గుర్తింపు లేకుండా ఒక నూతన ప్రక్రియ ఆరంభిస్తున్నట్టు ఇవాళ కూడా మా అర్హత పరిశీలించండి. మా అర్హతకు అనుగుణంగా ఏదైతుందో మాకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు మిగిలిపోయినటువంటి ఉన్నాయి కదా, అందులో మాకు ప్రాధాన్యత ఏదైతుందో మాకు ముందు కేటాయించి తదుపరి వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పని ఇంకో వీళ్ళందరూ విజ్ఞప్తి. అంతేనామా? కానీ కరెక్ట్గా నేను ఇది ఏం విజ్ఞప్తి చేసిన అంటే ఆ లబ్ధిదారులు 15th August స్వాతంత్ర దినోత్సవం వాళ్ళు ఏదైతుందో మరి నిజంగానే వాళ్ళ నివాస నిరుపేద వర్గాలు కాబట్టి ఏదైతుందో కొంత అరకొర వసతులు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉంటాయి. కొత్త ఇంట్లో చేరినప్పుడు ఏదైతుందో మొత్తం ఏదైతుందో ఒకే మనకు అన్ని సౌకర్యాలు ఒనగూరాయి. మనం అందులో చేరిన తర్వాత ఒక్కొక్క సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకుంటాం. మరి వాళ్ళు ఏదైతే షిఫ్ట్ కావాల్సిన అవసరం ఉన్నది, వారికి నిజంగానే ఒక పాఠశాల కావాలి, ఒక ఆసుపత్రి కావాలి, ప్రార్థనా స్థలాలు, ప్రార్థనా మందిరాలు కావాలి, ఒక దేవాలయం కావాలి, ఒక మస్జిద్ కావాలి, ఒక చర్చ్ కావాలి. చర్చ్ బోల్ రहा हूं ना भैया, मस्जिद बोल रहा हूं ना, मंदिर बोल रहा हूं ना, ये तो अहम चीज है, ये तो अहम चीज है।
हाँ, सही बात है। हाँ, बराबर सही बात है। हाँ, बराबर वो गारंटी।
గౌరవ కలెక్టర్ గారిని ఏదైతుందో మీరు వెంటనే ఆడ కేటాయింపు చేయకుండా ఏదైతే బ్లాక్స్ ఉన్నాయో ఒక బ్లాక్ పాఠశాలకు ఆసుపత్రికి కేటాయింపు చేయండి తాత్కాలికంగా. అందులో పాఠశాల ఆరంభింపజేసి ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేసి ఒక నలుగురు టీచర్లను ఆడికి ఏదైతుందో సర్దుబాటు చేస్తే ఆడ చేరే పిల్లలు అందులో చదువుకునే అవకాశం ఏర్పడుతుంది. ఒక బస్తీ దవాఖాన డాక్టర్ని అక్కడికి మనం కేటాయింపు చేస్తే ఎమర్జెన్సీ నీడ్ కూడా ఏదైతుందో వాళ్ళకి సౌకర్యం ఏర్పడుతుంది. ప్రార్థనా స్థలాలకు సంబంధించి కూడా ఇప్పుడు ఖాళీ స్థలాలు ఉన్నాయి అక్కడ, దాదాపు 20 ఎకరాల దాకా ఖాళీ స్థలం ఉన్నది. ఒక మందిరానికి ఒక ఎకరం, మస్జీద్కి ఒక ఎకరం, చర్చికి ఒక ఎకరం, ఇట్లా తలా ఒక్కొక్క ఎకరం కేటాయింపు చేసినట్టయితే ప్రార్థనా మందిరం నిర్మాణం చేసుకున్నట్టుగా అవకాశం లభిస్తుంది. కలెక్టర్ గారిని ఏదైతుందో ఈ మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా పాఠశాల, ఆసుపత్రి, ప్రార్థనా మందిర స్థలాలకు గుర్తించి కేటాయింపు చేయడం, వాళ్ళు అక్కడికి షిఫ్ట్ అయ్యే విధంగా తక్షణమే వారు చర్యలు చేపట్టాలని చెప్పని విజ్ఞప్తి చేసినాం. రాబోయే కాలంలో ఏదైతుందో ఇప్పుడు అది Jagtial అర్బన్లో వచ్చేసింది. Earlier it was with Malyal mandal, earlier it was with Malyal mandal. ఇప్పుడు Jagtial పట్టణంలో చేరింది కాబట్టి పోలీస్ జ్యూరిడిక్షన్ కూడా ఏదైతుందో మరి Jagtial పట్టణానికి షిఫ్ట్ కావాలి.
ఆడ ఒక అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయాలి. నేను గౌరవ ఎస్పీ గారు కూడా ఏదైతుందో వారికి సపరేట్ లేఖ రాస్తున్నా. నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ఏదైతుందో ఒక పోలీస్ అవుట్ పోస్ట్ ఏదైతుందో Jagityal టౌన్ పరిధిలో ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో శాంతి భద్రత సమస్య తలెత్తకుండా ఉంటుందని చెప్పారు. ఏదైనా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి వారు కూడా సానుకూలంగా స్పందించిండ్రు. ఎందుకంటే వారు ప్రాక్టికల్గా సమస్య గమనిస్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ఉన్న సమస్యల పరిష్కారానికి ఇలా గతంలో స్థలాలు కోల్పోయిన వారికి వారి అర్హతకు అనుగుణంగా డబుల్ బెడ్రూమ్ల కేటాయింపే కానీ ఈ 1611కు సంబంధించి ప్రభుత్వాన్ని మరొక నివేదిక పంపించి ఆ 52 కోట్లు మంజూరు ప్రయత్నం చేయడమే కానీ ఈ పాఠశాల కానీ ఆసుపత్రి కానీ ప్రార్థనా స్థలాలకు కావాల్సినటువంటి స్థలాల కేటాయింపు కానీ ప్రాధాన్యతతోని మరి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పిన కూడా కలెక్టర్ గారు మీ ముందే వారు విశ్వాసం ప్రకటించిండ్రు. మరి లబ్ధిదారులు అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు ఒక విశ్వాసంతో మనం ముందుకు పోదాం. కూడా ఏదైతుందో ప్రాధాన్యతతోని మీకు ఇండ్ల నిర్మాణం హౌసింగ్ స్కీమ్ కల్పింప చేయటం నేను తప్పకుండా బాధ్యత తీసుకుంటానని చెప్పని కూడా మనం.